నమస్తే అండి, నేను doctor Anusha Jukuntla, consultant general physician, V nine hospitals, Rasoolpura. ఒక జనరల్ ఫిజిషియన్ దగ్గరికి ఎప్పుడు కన్సల్ట్ చేయాలి అనేది చాలామందికి డౌట్స్ ఉంటాయండి. సో ఈరోజు ఏ ఏ సమస్యలు ఉంటే మీరు జనరల్ ఫిజిషియన్ కన్సల్ట్ అవ్వచ్చు అనేది దాని గురించి మాట్లాడదామని అనుకుంటున్నాను. ఎవరికన్నా ఎక్కువ వైరల్ ఫీవర్స్ కానీ, లేదు ప్లేట్లెట్స్ తగ్గిపోతున్నాయి, తెల్ల రక్త కణాలు అనేది బాడీలో ఎక్కువ అవుతున్నా కానీ, లేదు మోషన్స్ బారిన పడినా, వామిటింగ్స్ కానీ, నాజియా నాజియా అంటే వామిటింగ్ సెన్సేషన్ అనమాట, ఇలా ఉన్నప్పుడు కానీ, గ్యాస్ ట్రబుల్ తోటి చాలామంది సఫర్ అవుతూ ఉంటారు, అలాంటి పేషెంట్స్ కానీ, బీపీ ఉన్న పేషెంట్స్, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్న పేషెంట్స్, షుగర్ షుగర్ ఉన్న పేషెంట్స్ కానీ, లేదు ఎవరైనా పాయిజన్ తీసుకొని దానివల్ల సఫర్ అవుతున్న పేషెంట్స్ కానీ, వీళ్ళందరూ కూడా ఒక జనరల్ ఫిజిషియన్ మనం కన్సల్ట్ చేయొచ్చండి. ఇప్పుడు వీటన్నిటి మీద ఏంటి, ఈ ఇబ్బందులన్నిటి మీద v nine hospitals free కన్సల్టేషన్ని provide చేస్తున్నాయి. అలాగే ఎవరైతే ఈ బారిన పడిన ఉన్నారో, ఎవరికైతే ఈ రక్త పరీక్షలు అవసరం అయితే ఉన్నాయో వాళ్ళందరికీ ఏంటంటే ట్వంటీ పర్సెంట్ ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ మీద ట్వంటీ పర్సెంట్ అనే ఆఫర్ అనేది ఇస్తూ ఉన్నారనమాట. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నారు. సో ఎవరైతే ఇప్పుడు మనీ లేవు తర్వాత చేయించుకోవచ్చులే అని చెప్పేసి ఎన్నో రోజుల నుంచి ఈ పరీక్షలు చేయించుకోని వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఒక్కసారి వి నైన్ హాస్పిటల్స్ని విజిట్ చేసి ఈ యొక్క ఆఫర్ని మీరు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. Thank you.